Waves Media Teluguకి స్వాగతం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో నెంబర్ 99 వలన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసే డాక్టర్లు తీవ్రంగా నష్టపోతున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అధ్యక్షుడు డాక్టర్ ఎం గోపీనాథ్ తమ ఆవేదన వ్యక్తం చేశారు. బాపట్ల ప్రభుత్వ వైద్యశాల ఎదుట జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన వైద్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు. జీవో నెంబర్ 99 వల్ల గత సంవత్సరంలో 20% అని బ్రాంచ్లో మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ శాతాన్ని ఇప్పుడు 15%కి కుదించారని అన్నారు. ఇప్పుడు బ్రాంచీలలో కాకుండా 7 బ్రాంచీల్లో మాత్రమే అవకాశం కల్పిస్తామని కొత్త జీవో తెచ్చారని అన్నారు. గత సంవత్సరం ఏ విధంగా అయితే మాకు హామీలు ఇచ్చారు ఆ హామీలు నెరవేర్చకుండా మాతో సంప్రదింపులు జరపకుండా ఈ జీవోని ప్రకటించారన్నారు. ఇన్ సర్వీస్ కోడ్ని మాతో సంప్రదింపులు జరపకుండా ఇలా చేయటం అన్యాయమన్నారు. ఇంతవరకు నోషనల్ ఇంక్రిమెంట్స్, ఎలవెన్స్లు అందలేదన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో 5 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తానన్నామన్నారు. అది కూడా నెరవేర్చలేదన్నారు. హామీలు నెరవేర్చకపోతే ఈ ఆందోళనను రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అధ్యక్షుడు డాక్టర్ ఎం గోపీనాథ్, రాష్ట్ర కార్యదర్శి బాపట్ల జిల్లాలోని ఆరోగ్య కేంద్రం డాక్టర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Myself doctor M Gopinath, APPHCDA Bapatla జిల్లా ప్రెసిడెంట్ మరియు state joint secretary of Andhra Pradesh primary health doctors association. ఈరోజు ఇక్కడ బాపట్లలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా టెంట్ వేసి బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్స్ అందరూ కూడా ఎడ్యుకేషన్ మోడ్లో ఇక్కడ కూర్చొని ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో 99. ఈ జీవో 99లో మాకు గత సంవత్సరం ఏదైతే 20% అన్ని బ్రాంచెస్లో అవకాశం కల్పించారో ఇన్ సర్వీస్ పీజీ కోటాలో, ఆ పర్సంటేజ్ని 15%గా మారుస్తూ మరియు అన్ని బ్రాంచులు కాదు, మీకు 7 బ్రాంచులు మాత్రమే క్లినికల్లో మీకు అవకాశం కల్పిస్తాము అన్న కొత్త జీవోతో ఈ అంశానికి తెరలేపారు. దీనివల్ల ఇన్ సర్వీస్ పీజీ కోటాలో ఎన్నో సీట్లు, అంటే గ్రామీణ ప్రాంతంలో 3 సంవత్సరాలు చేస్తే in service PG quota eligibility వస్తుంది. ట్రైబల్ ఏరియాల్లో 2 సంవత్సరాలు చేస్తే in service PG quota eligibility వస్తుంది. అర్బన్ ఏరియాల్లో 6 ఇయర్స్ చేస్తే ఎలిజిబిలిటీ వస్తుంది.